ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ రెండు వందల నలభై రెండవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత కుమారఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు మరియు వారి కుమారుడు గణనాథునకు ప్రార్థన చేసి ఈ మహాపురాణమును గురించి వర్ణించదు అని తెలిపినట్లుగా మనం తెలుసుకుంటున్నాం. ఒకానొక సమయమున నైమిషారణ్యమునందు నివసించుతున్న శౌనకాది మహర్షులందరూ సూత మహర్షుల వారిని విశ్వజననీ జనకులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుడి యొక్క దివ్య చరిత్ర తెలుసుకోవాలి అని ప్రశ్నించగా విశ్వ కళ్యాణమై సూత మహర్షుల వారు బ్రహ్మదేవుడు నారదంతో తెలిపినటువంటి యథార్థమైనటువంటి విషయములను ఈ మహాపురాణము ద్వారా మనకు తెలిపినట్లుగా మనమందరము కూడా నిత్యము కూడా శివ శివాని అనుగ్రహము చేత తెలుసుకోగలుగుతున్నాం. దానిలో భాగంగా ఈరోజు మనం పార్వతీదేవి గణేశునికి ఏ విధంగా వరములిచ్చింది, అంత దేవతలందరూ కూడా ఆయనకు అగ్రపూజ జరగడానికి అంగీకరించడం, అంత శివుడు గణేశును సర్వాధ్యక్ష పదవిని ప్రసాదించడం ఇత్యాది విషయములన్నీ కూడా మనం ఈ రోజు నుంచి మనం తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. బ్రహ్మదేవుడు అంటున్నారు నారద మహర్షితో, ఓ మునీంద్ర, అలా పార్వతీదేవి తన కుమారుడైనటువంటి ఆ గణేశుడు జీవించడం చూచి పార్వతీదేవి మిక్కిలి ప్రసన్నురాలయ్యింది. అప్పుడు వికృత రూపుడైనటువంటి ఆ గిరిజాపుత్రుడు గజాననుడు వ్యగ్రతారహితుడై జీవించాడు. ఆ విధంగా గణనాయకులకు దేవతలు అతన్ని అభిషేకించారయ్యా. అంత తన పుత్రుని చూసి పార్వతీదేవి కూడా ఆనందమగ్నురాలయ్యింది. ఆమె యొక్క హర్షాతిరేకమ్మన ఆ బాలకుని చేతులతో పట్టుకుని హృదయమునకు హత్తుకున్నది, ముద్దాడింది. అప్పుడు అంబికాదేవి సంతోషంతో తన కుమారుడైనటువంటి ఆ గణేశునకు అనేక విధములకు వస్త్రాభరణములను ఇచ్చింది.
తదనంతరం సిద్ధులు అనేక విధి విధానముల చేత ఆయన్ని పూజించారు. తల్లి తన దుఃఖహరములైనటువంటి హస్తముల చేత ఆ గణేశుని యొక్క అంగములన్నీ కూడా స్పృశించింది. ఈ విధంగా శివపత్ని అయినటువంటి ఆ పార్వతీదేవి తన కుమారుణ్ణి సత్కరించింది. ఆ గణేశుని యొక్క మోమును కూడా ముద్దాడింది. ప్రేమతోటి వరాల్ని ఆయనకి ప్రసాదించింది. ఆ వరముల సంగి ఈ విధంగా అంటోంది పార్వతీదేవి గణేశునితో, నాయనా, నీకు అనేక విధములైనటువంటి కష్టములు అనుభవించవలసి వచ్చింది, కానీ ఇప్పుడు నీవు కృతకృత్యుడవయ్యావు, నీవు ధన్యుడు. ఇప్పటి నుండి కూడా సకల దేవతలు కూడా నీకు అగ్ర పూజ చేస్తారు. నీకెప్పుడూ కూడా దుఃఖములు కలగవు. ఇప్పుడు నీ ముఖమునందు సింధూరము కనిపించు కనిపిస్తూ ఉన్నది కనుక ప్రజలు నిన్ను సదా సింధూరముతో పూజిస్తూ ఉంటారు. నీకు పుష్పములు, చందనము, గంధము, నైవేద్యము, హారతి, తాంబూలము నీకు ఎవరైతే సమర్పించి యథాశక్తిగా దానములను చేసి నీకు ప్రదక్షిణ నమస్కారములు చేస్తారో ఇరువకటి ఇరువది ఒకటి సంఖ్యగా చెయ్యాలి గణపతికి. ఆ ఇరవై ఒక ఏకవింశతి పత్రంతో పూజిస్తాం. అలాగే గణేశునికి ఎవరైనా ప్రదక్షిణములు కనుక చెయ్యాలి అనుకుంటే ఇరవై ఒక్క మార్లు చేసినట్లయితే శ్రేష్టం. అలా ఇరవై ఒక్క రోజులు ఇరవై ఒక్క మాటగా చేయాలి, అదొక విధానం కూడా ఉన్నది. ఆ ఇరవై ఒకటి అనేటువంటి సంఖ్యకి ఒక ప్రామాణికం ఉన్నది. ఏమిటంటే పన్నెండు మాసములండి, ఆరు ఋతువులు, రెండు అయినములు, పన్నెండు మాసములు. చైత్ర మాసము నుంచి పాల్గొన మాసం వరకు కూడా పన్నెండు మాసాలు ఉన్నాయి. ఉత్తరాయణ దక్షిణాయనములు, అవి ఋతువులు ఆరు ఉన్నాయి మనకి. ఈ పన్నెండు ఆరు ఋతువులు, పన్నెండు మాసములు, ఆరు ఋతువులు, రెండు అయనములు కలిపితే ఇరవై సంఖ్య అయింది. మరి ఇరవై ఒకటి ఎందుకండి అని అంటే వినాయకుడు ప్రకృతి నుంచి చేశారు అమ్మవారు. నలుగు పిండితోటి తయారు చేసేటువంటి బిడ్డ కాబట్టి ప్రకృతి పురుషుడు ఆయన. ప్రకృతిని జోడిస్తే ఈ ఇరవైకి అప్పుడు ఇరవై ఒక్క సంఖ్య మనకి ఏర్పడుతుంది. అంచేత గణేష పూజలలో ప్రత్యేకంగా విశేషంగా ఈ ఇరవై ఒక్క పత్రితో కానీ, ఇరవై ఒక్క సంఖ్య ప్రామాణికంగా ఇరవై ఒక్క నైవేద్యములు కానీ ఎవరైతే ఆ స్వామికి సమర్పిస్తారో వారికి అందరికీ కూడా కార్య ఆటంకములు తొలగి కార్యసిద్ధి కలుగుతుంది. అది ఎటువంటిదైనా సరే గణపతి చేయలేనటువంటిది ఏది ఏమీ లేదు. మంగళప్రదుడు, ప్రకృతి పురుషుడు, ఆ పార్వతీ ప్రియనందనుడు, గణములకు ఆధిపత్యం వహించిన వాడు. శుభం జరిగినా అశుభం జరిగినా ముందుగా స్వామివారినే పూజించాలి. లోకంలో ఇది ఉన్నది. ఇప్పుడు మనం పురాణంలోకి వెళ్దాం. పార్వతీదేవి చెబుతున్నారు, నాయనా నిన్ను పూజించేటువంటి వాడికి ఇప్పటికీ కూడా దుఃఖములు కలుగు, కాబట్టి నీ ముఖంలో సింధూరం కనిపిస్తోంది కాబట్టి నిన్ను ప్రజలందరూ కూడా యథార్థంగా పూజలు చేసి, దానములు చేసి, ప్రదక్షిణ నమస్కారములు చేసి నిన్ను పూజించేటువంటి వారికి సకలమైనటువంటి సిద్ధములు కూడా ప్రాప్తిస్తాయి. వారు మానవులైనా దేవతలైనా సరే నీ అనుగ్రహం పొందవలసిందే. వారికి కలిగేటువంటి విఘ్నములన్నీ కూడా నశిస్తాయి వెంటనే శీఘ్రంగా. దీని యందు లేశమాత్రము కూడా సంశయం లేదు. ఇది సత్యం సత్యం న సంశయ. పార్వతీదేవి చేత చెప్పబడినటువంటి మంగళప్రదమైనటువంటి ఆశీర్వచనములు ఇవి. కాబట్టి మనం దీన్ని ఆవిడ యొక్క ఆదేశంగా తీసుకోవాలి. ఇది పురాణంలో చెప్పింది, చెబుతున్నారు గణేష్ చతుర్థి నాడు విధంగా చేయమని అని కాదు. ఆ అంబ జగదంబ జగన్మాత విశ్వజనని పలికినటువంటి మధురమైనటువంటి శబ్దములు. ఇక మరలా అంటున్నాడు బ్రహ్మదేవుడు, ఓ మునీంద్ర, అలా తన కుమారుడైనటువంటి గణేశునితో ఆ పార్వతీదేవి ఆ వాక్యాన్ని పలికి నానా విధములైనటువంటి వస్తువులను కూడా అతనికి ఇచ్చిందయ్యా. మరల మరలా అతన్ని అభినందించింది. ఓ విప్రవర నారద, అప్పుడు గిరిజాదేవి యొక్క కృప వల్ల తక్షణమే దేవతలు శివగణంబుల యొక్క మనస్సుల్లో కూడా విశేషమైనటువంటి ప్రశాంతత నెలకొని ఉన్నది. ఇంద్రాది దేవతలు హర్షాతిరేకంతో ఆ అంబను, ఆ దేవిని స్తుతించారు. ఆమె ప్రసన్నురాలని గావించి భక్తి భావ చిత్తంతో గణేశ్వర దేవుని తీసుకుని శివుని చెంతకు వెళ్ళారు. అలా అతడికి వెళ్ళినటువంటి వారి త్రిలోకమునకు శుభమును చేకూర్చేటువంటి కోరికతోటి అలా భవానీ కుమారుడైనటువంటి ఆ బాలకుని శివుని యొక్క ఒడిలో కూర్చొని పెట్టారు. శివుడు అంత బాలకుణ్ణి మస్తకమును తన కల కమలంబలతో నిమురుచూ అంటున్నాడు, ఇతడు నా రెండవ కుమారుడు అని పలికాడు. అప్పుడు ఆ బాలకుడు లేచి శివుని యొక్క చరణములకు అభివాదం చేశాడు. తదుపరి పార్వతీదేవికి విధాతైనటువంటి బ్రహ్మదైనటువంటి నాకు, అంతేకాదు విష్ణుదేవులకు, నారదుడు మొదలైనటువంటి ఋషులకు కూడా ప్రణామం చేసి ముందుగా నిలబడి వారితో ఈ విధంగా అంటున్నాడు, ఇట్లు అభిమానము చూపుట మానవుల యొక్క స్వభావమే అవుతుంది కనుక మీరు నా అపరాధమును మన్నించి క్షమించవలసింది. అంత విధాత అయినటువంటి బ్రహ్మదేవుడనైనటువంటి నేను, శంకరుడు, విష్ణుదేవుడు కూడా, మేము ముగ్గురు దేవతలము కూడా ఒకేసారి ప్రేమతో అతనికి ఉత్తమమైనటువంటి వరాల్ని ప్రసాదించాం. ఆ ప్రసాదించేటువంటి సమయంలో ఈ విధంగా ఈ మధురమైనటువంటి వాక్యాలను కూడా పలికాం. ఓ సురవరులారా, త్రిలోకములందు మేము పూజలు అందుకునేటువంటి విధంగా మీరందరూ కూడా ఈ పార్వతీనందనైనటువంటి ఈ గణేశుని పూజించాలి. మానవులు మొదట ఇతన్ని పూజించకుండా ఏ పూజ కూడా ప్రారంభించరాదు, అది మంచి కాని చెడు కాని అని ఆ ముగ్గురు త్రైలోక్యాధిపతి అయినటువంటి బ్రహ్మవిష్ణు మహేశ్వరులే సాక్షాత్తుగా ఆ దేవతలందరికీ కూడా ఋషులకి కూడా తెలియజేస్తున్నారు. దేవతలే కాదు, మానవులే కాదు, ఎవరైనా సరే ఈ గణేశుణ్ణి ముందుగా పూజించాలి. ఆ తదుపరే మమ్మల్ని పూజించాలి. అలా చేయటం వల్ల మమ్మల్ని పూజించినటువంటి విధంగా అవుతుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరుని పూజిస్తే ఏ విధంగా అవుతుందో అటువంటి ఫలితం మీకు కలుగుతుందయ్యా అని చెప్పారు. ఈ సందర్భంలో ఒక మాటను చెప్పాలి. అమ్మవారు ఒక సందర్భంలో ఒక రాక్షసుని సంహారం చేసినప్పుడు గణేశుడికి చెప్పారు, ఆయన ప్రకృతి పురుషుడు కదా, త్వమేవాహం త్వమేవాహం, నీవే నేను, నేనే నువ్వయ్యా అన్నారు గణపతిని. అందుచేత గణపతిని పూజిస్తే ప్రకృతి దేవత అయినటువంటి విశ్వజనాన్ని పూజించినట్లే. ప్రకృతి పురుషుడు కదా ఆయన, విశ్వపురుషుడు, ప్రకృతి పురుషుడు. కాబట్టి అమ్మవారిని పూజిస్తే గణేశుడిని పూజించినట్లే. అంటే గణేశుని పూజిస్తే సాక్షాత్తు అమ్మవారి అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. కాబట్టి సింధూరారుణ విగ్రహం అంటాం. అందుకని అమ్మవారి ఇంతకుముందు చెప్పుకున్నారు, నీకు సింధూరం రంగు కనపడుతుందయ్యా, నీవు లోకంలో ప్రజలందరూ కూడా నిన్ను, నీ ముఖంలో సింధూరం కనపడుతుంది కాబట్టి నిన్ను ప్రజలందరూ కూడా సదా సింధూరంతో పూజిస్తారు అని అమ్మవారే చక్కటి వాక్యాన్ని మనకి తెలియజేశారు. అందుకనే ఎవరైనా గణపతిని సింధూరముతో కనుక పూజ చేసినట్లయితే వారి యొక్క కామ్యములన్నీ కూడా సత్వర సత్వరంగా సిద్ధి కలుగుతాయి. మనం లోకంలో చూస్తూ ఉంటాం, అర్క గణపతి అని తెచ్చుకుంటూ ఉంటారు చాలా మంది. జిల్లేడు వేరుతో చేయబడినటువంటి మలచబడినటువంటి మహాగణపతి విగ్రహం. ఆ విగ్రహం కుడివైపు ఉంటే ప్రణవం, ఎడమవైపు ఉంటే వామాకార గణపతి అంటారు. కుడివైపు ఉంటే ప్రణవ గణపతి, ఓంకార గణపతి, ఆయన మహాగణపతి. ప్రణవం కుడివైపు ఉంటుంది కాబట్టి ఆయన ప్రణవ గణపతి అంటాం. ఆయన యొక్క తొండము ఎడమవైపు ఉన్నట్లయితే ఏ గణేష మహారాజు గుళ్ళో అయినా సరే మేము చూడవచ్చు. వామాకార గణపతి అంటే ఆ గణపతి యొక్క తొండం గనక ఎడమవైపు ఉన్నదా, మనం అక్కడికి వెళ్ళి పూజ చేశామా, మన కార్యములన్నీ కూడా వెంటనే సిద్ధిస్తాయని చెప్పడానికి ఏమాత్రం సంకోచించవలసినటువంటి అవసరం లేదు. అంటే మూర్తి పూజా రహస్యము అనే ఒక గ్రంథం ఉన్నది. ఆ మూర్తి పూజా రహస్యములో గణపతి యొక్క స్వరూపము యొక్క తత్వ, గణపతి తత్వ స్వరూపము యొక్క వర్ణనంతా కూడా వివరంగా చెప్పబడింది. ఆయన తన ఎల్ల లోకములను కూడా తన యొక్క బొజ్జలో దాచుకున్నాడు. లంబోదరుడు ఎలకనే వాహనంగా చేసుకున్నాడండి. ఎలక ఏం చేస్తుంది? ఒక్కొక్క గింజ తీసుకుని వెళ్ళి తను చేసినటువంటి ఒక గుంటలో దాస్తూ ఉంటుంది. ఒక్కొక్క ధాన్యం గింజ పట్టుకెళ్తూ ఉంటుంది, ఒక్కొక్క బియ్యం గింజ పట్టుకు వెళ్తూ ఉంటుంది. అలాగే సాధకుడైనటువంటి వాడు అనేక చోట్ల సాధనా మార్గములను గ్రహించి సద్గురువుల ద్వారా సాధనా రహస్యమును తెలుసుకొని ఆ సాధనా సంపత్తితోటి సాధనను చేసి సాధించుకోవాలి. ఆధ్యాత్మిక జీవనానికి ఆయన ఆ ఎలుకని మూషిక వాహనాన్ని పెట్టుకున్నాడు. మనం కూడా కార్యసిద్ధంగా ఉండాలి అంటే ఆ గణేశుడు పెట్టుకున్నటువంటి ఆ వాహనమును చూసి నేర్చుకోవాలి అని ఆయన పెట్టుకున్నాడు. అంతేకాదు, గణేశుడికి చాలా పెద్ద చెవులు. ఈ ప్రపంచంలో కానీ ఏదైనా సూక్ష్మంగా గ్రహించగలిగినటువంటి వాడు, సూక్ష్మగ్రాహి, బుద్ధికి ఆయన మించిన వాడు లేడు. అందుకనే బుధవారం రోజు మనందరం పూజ చేస్తూ ఉంటాం విశేషంగా. అందుచేత గణపతి యొక్క మూర్తి రహస్యము ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నది. సమయాభావం చేత ఇది మనం శ్రీ శివ మహాపురాణంలో ఉండేటువంటి ఒక ఘట్టములో ఉండేటువంటి అంశములకు మిళితం చేసి సంక్షిప్తంగా నేను చెప్పగలుగుతున్నాను. అదంతా కూడా జగన్మాత యొక్క కృప, ఆ శివానుగ్రహం తప్ప వేరు కాదు. కానీ ఎంతో చెప్పాలని ఉంటుంది. ఆ భగవంతుడికి అనుగ్రహం చేత ఎంత చెప్పినా అది ఆచరణించినప్పుడు మాత్రమే మనకు అది ప్రతిఫలం కలుగుతుంది అని మనందరం కూడా గుర్తించాలి. అలా గణేశుడిని ఎవరైతే ముందుగా పూజిస్తూ ఉంటారో వారికి త్రిమూర్తులను పూజించినటువంటి, ఆ త్రినాథులను పూజించేటువంటి ఆ ఫలితం కలుగుతుంది. అలా చేయటం వల్ల ఓ దేవగణంబులారా, ఈ స్వామి యొక్క పూజ మొట్టమొదట చేయకుండా ఇతర దేవతను ఎవరైతే పూజిస్తారో అలా పూజించినట్లయితే వారి పూజలకు ఫలం ఎటువంటిది కూడా ఉండదు. దీనిని గురించి ఆలోచించవలసినటువంటి అవసరం లేదు అని యథార్థముగా యథాతథంగా శ్రీ శివ మహాపురాణములు త్రినాథులే మనకి చెప్పారు. దేవగణంబులకు చెప్పినప్పుడు మనమెంత? కాబట్టి మనం అందరం కూడా నిత్యకృత్యంలో, నిత్య నైమిత్తిక కర్మకాండలలో మనం అందరం కూడా లేచిందిలగా ఇటు మనం నిత్యకృత్యములు తీరి జీవన విధానంలో ఈ స్వామివారిని ముందుగా కొలుద్దాం. ఆయురారోగ్య భోగభాగ్య ఐశ్వర్యములతో ఆ గణేశుని కరగ్రహాన్ని పొంది సుఖంగా జీవిద్దామని తెలియజేస్తూ వందే నిరంతర సమస్త కళాకలాపం సంపత్కరం భవహరం గిరిజాకుమారం లంబోదరం గజముఖం ప్రణవస్వరూపం శ్రీలక్ష్మీ గణేశమఖిలాశ్రిత కల్పభూజం కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్షచింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణః హేరంబస్కంధపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే విఘ్నస్తస్య న జాయతే విఘ్నస్తస్య న జాయతే. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి. గణేశ మహారాజ్ కీ జై.